Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఎల్లమ్మ వంచ కడిగాను అనమాట. అందుకని చెప్పేసి వేపాకు పెట్టాను, టెంకాయ కొట్టాను. ఎల్లమ్మ వంచ కడిగినామంటే కంపల్సరీ టెంకాయ కొట్టాలండి. అమ్మని కదిలిచ్చాము అంటే ఖచ్చితంగా టెంకాయ కొట్టాల్సిందే. ఇంకా అలాగే పాలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఉదయం లేవగానే నా పని ఏంటి అంటే పూజ చేసుకునే పని అనమాట. పూజ చేసుకున్నాను అంటే అంతకు మించిన ఆనందం నాకు ఇంకొకటి ఉండదు. అమ్మవారికి ఇలా మంచిగా బొట్లు పెట్టేసుకొని అమ్మవారిని చూసుకుంటూ కూర్చుంటాను. ఎక్కువ శాతం ఈ మధ్య ఎందుకో నాకు ఎక్కువ అమ్మ మీద ప్రేమ ఎక్కువైపోయింది అనమాట. సో అమ్మకి నా మీద ప్రేమ ఎక్కువైపోయింది, అందుకే నన్ను తన దగ్గరికి పిలుచుకుంటుంది అనమాట. అందుకే ఎక్కువగా నేను అమ్మ దగ్గరే ఉంటూ ఉంటాను అనమాట. ఇవి వచ్చేసి మనకు లైట్స్ చాలా బాగున్నాయి కదా దీపాలు. ఇవి వచ్చేసి కరెంటు దీపాలండి. మనము ప్లగ్ పెట్టేసి పెట్టేసామంటే కనుక మనం దీపం వెలిగించడానికి ఒకవేళ లేట్ అయినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటాయి. చాలా బాగున్నాయి. నాకు ఈ దీపాలు పెట్టినప్పటి నుంచి మా ఇంట్లో దేవుడి గది, దేవుడి అదేమంటారు గూడు చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా అమ్మవార్లకి పూల అలంకరణ చేశానంటే అమ్మవార్లనే చూసుకుంటూ కూర్చుంటాను అనమాట. ఇలా ఈ అమ్మ వచ్చేసి నేను పువ్వుల పూజ చేసినప్పుడు అమ్మ కొనిచ్చిందనమాట చిన్న లక్ష్మీదేవిని. ఇక్కడ వచ్చేసి ఈ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడో ఉన్నప్పుడు తెచ్చుకున్నటువంటి అమ్మవారు అనమాట. సో మా కెటికెళ్ళి పోయినప్పుడు వాళ్ళని ఇచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి, శివయ్య, అలాగే లలితమ్మ, ఈ కన్ ఈ గజలక్ష్మిని కూడా మొన్న మనం కాకడ ఎక్కడికంటే కాళహస్తి వెళ్ళాం చూడండి సమ్మర్లో, అప్పుడు అమ్మ కొనిచ్చిందనమాట. నాకు మోస్ట్లీ అందరూ కొనిచ్చినవి ఇచ్చిన దేవుళ్ళే ఎక్కువగా ఉన్నారనమాట. సో ఇంకా నిన్న నేను బయటికి వెళ్ళినప్పుడు అమ్మవారికి సపరేట్గా నైవేద్యం చేయడానికి ఇత్తడి గిన్నె ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పేసి ఇత్తడి ప్లేట్లు రెండు తీసుకున్నాను. ఒకటి వచ్చేసి కుంకుమ అర్చన చేసుకోవడానికి పెట్టేశాను. ఇంకొకటి ఇలా ఈ ఇత్తడి గిన్నె మీదకి. ఇదేంటంటే పైనంతా ఇత్తడి పూత వస్తుందండి, లోపల మాత్రం ఇక్కడ అమ్మవారి పేరు రాపిచ్చేసాను, శ్రీమాత్రే నమః అని చెప్పేసి. లోపల మాత్రం స్టీల్ లాగా ఉంటుంది. ఇదేంటంటే మనకి ఇట్లా ఉండటం వల్ల మనకు ఆ ఇత్తడి స్మెల్ రాకుండా ఉంటుందంట. అందుకని చెప్పేసి కొత్తగా చేశారంట. ఇవి చాలా బాగున్నాయి. ఇది ఒకటి వచ్చేసి ఈ ప్లేట్స్, ఈ స్పూన్ కూడా అమ్మవారి కోసం అని చెప్పేసి సపరేట్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం వాడే స్పూన్లు నాన్ వెజ్ చేసినప్పుడు అట్లా మనం యూజ్ చేస్తుంటాం కదా, అందుకని చెప్పేసి అన్నీ తీసుకున్నాను సపరేట్గా. ఇవి టోటల్ ఆ స్పూను, రెండు ప్లేట్స్, ఇది మొత్తం కలిపేసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. ఈ గిన్నె కూడా చాలా చిన్నగా ఉంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యం చేద్దాం అనిపించింది, అందుకే ఈ గిన్నె యూజ్ చేస్తున్నాను. మార్గశిర మాసంలో చేశాను అనమాట నేను. అప్పటి వీడియోస్ మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఈరోజు కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకుంటున్నాను అమ్మవారికి, అందుకని చెప్పేసి ఈ గిన్నె యూజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం అమ్మవారికి నైవేద్యం చేయాలి అంటే ఖచ్చితంగా మనం గిన్నెకి ఇలా పసుపు పూసుకొని బొట్లు పెట్టుకున్నామంటే మంచిది. అందులోనూ కొత్తది కదా.
గిన్నె అందుకని చెప్పేసి పసుపు పూసేసి కుంకుమ, పసుపు బొట్లయితే పెడుతున్నాను. మామూలుగా అయితే గనక ఇంట్లో పెట్టను నేను. ఎందుకో ఈరోజు నాకు పెట్టాలనిపించిందనమాట. కొత్త గిన్నె కదా! పెడదాము అనిపించింది. మనము ఏదైనా ఇంట్లో చేరినప్పుడు అట్లా కూడా ఇలా మనం గిన్నెకి పసుపు పూసి చేస్తాం కదా! ఎందుకో నాకు ఈరోజు నైవేద్యం చేస్తున్నాను కదా అమ్మవారికి, కొత్త గిన్నెలో, ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను అని చెప్పేసి ఇందులో నాకు పసుపు, కుంకుమ, బొట్లు పెట్టేసుకొని చేసుకోవాలనిపించింది. గిన్నె అయితే చాలా వెయిట్ ఉందండి. చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ బాగా వెయిట్ ఉందన్నమాట. సో, ఇంకా ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలన్నది చూపిస్తాను. సో, ఒక కొబ్బరికాయని తెప్పించాను. అది కొట్టేసి కొబ్బరిని ఇలా తురుముకున్నానండి. ఇది వచ్చేసి రెండు కప్పులేమో అయింది నాకు. రెండు, రెండున్నర కప్పులు అయింది. సో, రెండున్నర కప్పులకి నేను రెండు బెల్లం వేసాను అనమాట. ఎందుకంటే మనకు స్వీట్నెస్ బాగుండాలి కాబట్టి. సో, కొబ్బరి కొబ్బరి లడ్డూలు ఫస్ట్ టైం నేను చేసింది. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఎందుకంటే నాకు ఎప్పుడు అంత ఐడియా లేదు అసలు. యాక్చువల్గా ఈరోజు ముద్ద కుడుములు చేసి పెట్టాలి అమ్మవారికి నైవేద్యము. సో, ముద్ద కుడుములు ఎలా చేయాలి అని చూశాను అనమాట. చూస్తే కొబ్బరివి చూపించారు. అంటే ఈ కొబ్బరిలోనే మళ్ళీ కవ్వ పెట్టేసి చేశారు. సో, అంత ప్రాసెస్ ఎందుకు అని చెప్పేసి నేను సింపుల్గా చేసుకుందామని చెప్పేసి ఇలా చేసుకున్నాను అనమాట. సో, ఫస్ట్ వచ్చేసి ఈ బెల్లం కూడా మనం మంచిది తీసుకోవాలండి. కొంచెం ఉంటలా, మరీ ఉంటలా ఉండేది కాకుండా. ఈ మధ్యకాలంలో బెల్లం కూడా ఎలా వస్తుందంటే చక్కెర బెల్లం వస్తుందన్నమాట. ఆ చక్కెర బెల్లం ఏంటంటే మనం చేసిన తీయగా ఉంటది కానీ టేస్ట్ ఉండదన్నమాట. ఇదేంటంటే బెల్లంది మంచి రుచి ఉంటది. నేను సపరేట్గా అమ్మవారి కోసం అని చెప్పేసి బెల్లం బెల్లమే తెచ్చాను, చక్కెర బెల్లం కాకుండా. సో, ఇక్కడ వచ్చేసి టూ కప్స్ బెల్లం వేసాను. కొంచెం వాటర్ వేసేసి కలిపాను అనమాట. జస్ట్ బెల్లం కొంచెం కరిగేంత వరకు వాటర్ వేసేసాను. తర్వాత ఇది మొత్తం బాగా మెల్ట్ అయిపోయి మనకి ఒక తీగ పాకంలాగా రావాలి. అలా పాకం వచ్చేంత వరకు మనం ఈ పాకాన్ని పట్టుకోవాలి. ఒకవేళ మనకి ఎక్కువ రాళ్ళు ఇసుకలాగా అనిపించింది బెల్లంలో అంటే కనుక కొంచెం కరిగిన తర్వాత వడేసుకొని తర్వాత మనం పాకం పట్టుకోవచ్చు. నేను స్పెషల్ బెల్లం తీసుకొచ్చాను కాబట్టి ఇందులో రాళ్ళు అలా అయితే ఏముండవు. సో, ఇది ఇంకా చిక్కబడాలి. అంతలోపు నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్సీకి వేసేస్తున్నాను అనమాట. ఇందులో నేను యాలకులు, బోడంబి, బోడంబి లేదు సారీ అయిపోయింది, బాదం పప్పు, తర్వాత కలింగర విత్తనాలు, ఇలా మన ఇంట్లో ఏవేవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవన్నీ కూడా మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదేమో ఇంకా బాగా దగ్గరికి రావాలి, ఇంకా చిక్కపడలేదు. ఇది చిక్కపడక ముందుకే మనం కొబ్బరి వేసేసుకున్నాం అనుకోండి, మనకు ముద్దలు కట్టుకోవడానికి రాదనమాట. అందుకని చెప్పేసి బాగా చిక్కబడేంత వరకు చూసుకోవాలి. బాగా తీగ పాకం రావాలి. చూసారు కదా, ఇంకా కొంచెం ఉంది. సో కొంచెం వచ్చిన తర్వాత మనం ఇందులో ఆహ్, కొబ్బరి ఏసేసుకోవచ్చనమాట. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా ఈజీ తెలుసా ఈ రెసిపీ. పిల్లలకి ఈ పచ్చి కొబ్బరితో చేసి పెడితే కూడా చాలా మంచిది. పచ్చి కొబ్బరి ఎంత తింటే అంత మంచిదండి మన హెల్త్‌కి. హెయిర్ ఫాల్ ఉండదు. హెయిర్ బాగా పెరుగుతది. అలాగే మనకి నీరసం అన్నది ఉండదు. సో, కాబట్టి కొబ్బరి ఎంత తింటే అంత మంచిది. సో, అలా తినలేమనుకునే వాళ్ళు ఇలా స్వీట్ చేసి అసలు చాలా సూపర్‌గా కుదిరింది అసలు స్వీటు. ఇంకా బోడంబి అదేమంటారు కొబ్బరి వేసిన తర్వాత అది కొంచెం బాగా కలిపాను. కలిపిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్చర్ వేసేసాను. అది కూడా కలిపిన తర్వాత నెయ్యి రెండు స్పూన్స్ వేసేసి ఇది బాగా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అన్నది బాగొస్తది. లేదంటే గనక లడ్డు ముద్ద కట్టడానికి రాదనమాట. మరి లూజ్‌గా ఉందంటే. సో, ఇది ఓ రెండు మినిట్స్ వరకు ఇలా బాగా కలిపేసాను. చూస్తున్నారు కదా! బాగా స్టిక్ అయిపోతుంది. ఇది బాగా చల్లారనివ్వాలి. వేడి వేడిది గనక మనం ముద్దలు కట్టడానికి వెళ్ళామంటే మన చేతులు బొబ్బలెక్కుతాయన్నమాట. సో, కాబట్టి వెంటనే అసలు లడ్డుకు ముద్ద కట్టొద్దండి. ఫస్ట్ దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం ముద్దలు కట్టాము అంటే గనక సూపర్‌గా వస్తది. సో, అమ్మవారికి ఎంతో ప్రీతి ప్రాప్తమైనటువంటి కొబ్బరి లడ్డు అనమాట. చాలా ఇష్టమంట అమ్మవారికి. వాళ్ళేంటంటే ఇలా చేసిన తర్వాత పచ్చి కోవా ఉంటుంది కదా! సో, ఆ పచ్చి కోవని వెడల్పుగా అనుకోని అందులో ఇది పెట్టేసి దాన్ని లడ్డులాగా కట్టేసి పెట్టారనమాట. బట్ ఏంటంటే నేనింకా ఇప్పటికిప్పుడు నేను పచ్చి కోవా మాకు ఇక్కడ సైడ్ దొరకదు. సో, కాబట్టి అమ్మకి నేను ఇక్కడితోనే పెట్టేస్తున్నాననమాట. ఇలా చేస్తున్నానమ్మ అని చెప్పేసి. ఇది చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఆహ్, పట్టిందండి నాకు చల్లారడానికి. అయినా కూడా కొంచెం తీగ పాకంలాగా ఉంది ఇంకా. సరే ఫస్ట్ అయితే ముద్దలు కట్టి పెడదాము అని చెప్పేసి చిన్న చిన్న ముద్దలైతే ఇలా కట్టాను. ఇది కట్టిన తర్వాత కొన్ని ముద్దలొచ్చేసి ఇంకా కొంచెం చేతికి అంటున్న అంటుకుంటున్నట్టుగా అనిపించాయి. అందుకని నేనేం చేశానంటే ఫస్ట్ ఎలా అయినా సరే ముద్దలు కట్టేద్దాం, తర్వాత మళ్ళీ కడదామని చెప్పేసి ముద్దలైతే అలాగే కట్టేసాననమాట. అన్నీ కట్టేసరికి ఇలా వచ్చింది. దీనిలో ఏం చేయాలంటే బాగా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ మనం కొంచెం చేతులకు నెయ్యి రాసుకొని ముద్దలు కట్టామనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్‌గా వస్తాయి. ఇందులో మనకి ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి తినేటప్పుడు చాలా టేస్ట్‌గా ఉంటది. ఇంకా ఇదొచ్చేసి ఈవినింగ్ పూజకి స్టార్ట్ చేసినటువంటి నైవేద్యం అనమాట. ఇంక ఈవినింగ్ మళ్ళీ సెపరేట్‌గా నేను ఇంటి ముందు కసులు కొట్టుకొని, బ బండ తుడుచుకొని ముగ్గు పెట్టేసుకుంటాను. ఖచ్చితంగా మార్గశిర గురువారాలు నేను పొద్దున, సాయంత్రం ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. అలా చేసుకుంటేనే నాకు ఆనందం. లేదంటే గనక ఆనందం ఉండదు. అందులోనూ ఈరోజు మా సాకలమ్మ వచ్చేసి బట్టలన్నీ పిండేసి వెళ్ళిందనమాట. ఇల్లంతా మొత్తము ఇదంతా బట్టలు ఆరేయడం, నీళ్ళు పోసి కొట్టడంలో అంతా సబ్బు సబ్బు ఉంటది. అట్లుంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎంత చేత కాకపోయినా ఇంటి ముందు మాత్రం ఖచ్చితంగా మార్గశిర గురువారం క్లీన్ చేసుకొని ఈవినింగ్ పూజ అయితే చేయననమాట. యాక్చువల్‌గా లాస్ట్ ఇయర్ కూడా చేశాను నేను. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఊరికే నార్మల్‌గా పూజలు చేసేసుకున్నాను. ఈ ఇయర్ ఏంటంటే కనక మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనటువంటి వారాలు అని చెప్పేసి తెలిసింది నాకు.
అందుకని చెప్పేసి ఈ సంవత్సరం ప్రత్యేకించి అమ్మవారికి సపరేట్‌గా ఆహ్, స్తోత్రాలు కన్ ఆ తర్వాత దండకం ఉంటుంది అమ్మవారి దండకము. ఇలా అన్నీ చదువుకున్నాననమాట. లాస్ట్ ఇయర్ అయితే ఊరికే దీపం వెలిగించుకున్నాను ఇల్లు క్లీన్ చేసేసుకొని. ఇంకా నార్మల్‌గా స్తోత్రం మామూలుగా ఉంటుంది కదా! అది చదువుకున్నాననమాట. కానీ కనక మహాలక్ష్మి అమ్మవారికి సపరేట్‌గా ఉంటుంది. సో, ఆ అమ్మకి సపరేట్‌గా చేసుకున్నాననమాట. సో, నాకైతే కనుక ఇలా అమ్మవారికి చేసుకున్నాక చాలా బావుందండి. లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి చాలా చాలా తేడాలైతే నేను చూశాను. అమ్మ దగ్గర ఎక్కువ మనం అమ్మ అని పిలిచామంటే మనకుండే సమస్యలన్నీ అమ్మ సగం తీసేస్తది. సగం కాదు ఆల్మోస్ట్ అన్నీ తీసేస్తది. కాకపోతే మనకు అన్నీ తీసేసినట్టుగా మనకు తెలీదు. ఎందుకంటే మనకెన్ని సమస్యలు తగ్గినా గూడా ఇంకొక సమస్య ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మ మనకెన్ని సమస్యలు తీసేసినా కూడా ఇంకో సమస్య మన కోసం వెయిట్ చేస్తున్నట్టుగా అనిపిస్తదనమాట. ఇంకా ఈ మహాలక్ష్మీదేవికి చేసుకున్నప్పుడు కనక మహాలక్ష్మి అమ్మకు ఖచ్చితంగా నెయ్యితోనే దీపం వెలిగించాలి. నూనె అస్సలు ముట్టుకోకూడదు. తల దువ్వుకోకూడదు. ఆ రోజు భోంచేయకూడదు. ఎంగిలి పడకూడదనమాట. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాయంత్రం పూజ చేసుకోవాలి. నూనె అస్సలు టచ్ చేయకూడదనమాట. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఏదైనా వంటలు చేసినా కూడా నెయ్యితోనే చేసేస్తాను ఇంట్లో. అంటే మా మనమైతే ఒక్క పొద్దుంటాము. మగవాళ్ళు ఉండరు కదండీ! వాళ్ళ కోసం అని చెప్పేసి నెయ్యితోనే చేస్తాను. ఇక్కడ నెయ్యి తెచ్చి పెట్టుకున్నాననమాట. ఇది చలికాలం అవ్వటం వల్ల బాగా గట్టిగా అయిపోయింది. అందుకని వేడి నీళ్ళు కాబెట్టి అందులో బాటిల్ పెట్టేశాను. ఇంకా నేను ఈ లడ్డూలు కొంచెం మళ్ళీ ముద్దలు కట్టేసుకున్నాననుకోండి, ఇవి ముద్దలు కట్టుకునేలోపు నాకు నెయ్యి కూడా కరిగిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే అక్కడ నీళ్ళల్లో నెయ్యి బాటిల్ పెట్టాను. తర్వాత కొంచెం చేతికి నెయ్యి అనుకొని ఇలా మళ్ళీ ముద్దలు కడుతున్నాను. ఇది ఆరింది కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్‌గా వస్తాయి ముద్దలు. చూపిస్తాను చూడండి. ఆరకుండా కట్టినప్పుడు ఏమైతాయంటే చూడడానికి కొంచెం మనకు కొబ్బరి అంతా కూడా పైన స్ప్రెడ్ అయినట్టుగా అనిపిస్తుంది. అట్లా ఇష్టపడే వాళ్ళుంటే అట్లా కూడా తినొచ్చు, తప్పులేదు. ఒకవేళ అట్లా తినలేము అనుకునే వాళ్ళు ఇట్లా తినొచ్చు. మనమైతే ఏదైనా కంటికి చాలా అందంగా కనిపించాలి, బాగుంటేనే తినాలనిపిస్తుంది కదండీ! అలాగే అమ్మకు కూడా మనం అలాగే అందంగా కనిపించేలాగా పెట్టాలన్నమాట. ఎందుకంటే అమ్మ నైవేద్యాన్ని స్వీకరించాలి కదా! అందుకు. నేనైతే ఇలా చేసి పెట్టేశాను మా అమ్మకు. చాలా ఆనందంగా అనిపించింది. తప్పకుండా ట్రై చేసి పెట్టండి ఇది పిల్లలకి. చాలా మంచిది హెల్త్‌కి కూడా. నాకైతే కరెక్ట్‌గా సెవెన్ ఏమో అయ్యాయండి. సెవెనో ఎయిటో అయ్యాయి. నైన్ అయ్యాయి. ఇవే ఇంకా నాకు అయినటువంటి లడ్లనమాట. ఇంకా తర్వాత నేను వెంటనే అమ్మవారికి పెట్టేస్తున్నాననమాట. దీపం వెలిగించలేదు, ఏం వెలిగించలేదు. లడ్డు ముద్దలు చేయగానే ఫస్ట్ తీసుకెళ్తున్నాను. తర్వాత గుర్తుకొచ్చి మళ్ళీ దీపాలు వెలిగిస్తున్నాను. ఇక్కడ నేను ఈ కరెంటు దీపాలు పెట్టడం వల్ల దీపం వెలిగించకున్నా వెలిగించినట్టుగానే ఉంటదనమాట ఎప్పుడు గూడా. సో, ఇవి పోతే ఎలానో ఏమో తెలీదు గానీ, ప్రస్తుతానికైతే గనక ఈ దీపాలు చాలా బావున్నాయి నాకైతే. అమ్మవారికి పూజ చేసుకున్నంత సేపు చాలా ఆనందంగా ఉంటది. అలాగే దేవుడి గుడి కూడా చాలా బాగా కనిపిస్తదనమాట.
అమ్మ దగ్గరనే ఉన్నామనుకోండి చాలా ఆనందంగా ఉంటదండి. ఆ అనుభూతి ఎవ్వరమైనా సరే స్వయంగా తెలుసుకుంటేనే అర్థమవుతది. ఆ! మీకే మీరు భలే చెప్తారని చెప్పేసి అనొచ్చు. ఎందుకంటే నేను కూడా అలా చెప్పిందాన్నే ఒకప్పుడు. కానీ నిజం చెప్తున్నా, మనం ఎంత అమ్మ దగ్గర ఉండాలి అని మనం అనుకుంటామో అమ్మ మనల్ని లాగేసుకుంటుందండి. ఆ అనుభూతి, ఆ ఆనందమే వేరసలు. మనకు ఏదైనా ఒక సినిమాకి వెళ్తే ఆనందం ఎలా ఉంటుందో, లేదంటే ఏదైనా మనకు నచ్చిన పని చేసినప్పుడు ఆనందం ఎలా ఉంటుందో, అలాగే అమ్మ దగ్గరుంటే చాలా ఆనందం ఉంటదనమాట. సో, నేను మార్గశిర గురువారాలు మొత్తం గూడా ఇట్లే అమ్మ దగ్గరనే ఉండి సాయంకాలము, ఉదయము నెయ్యితోనే దీపాలు వెలిగించేసుకొని పూజలైతే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారివి స్తోత్రాలు, కనకధార స్తోత్రం ఇలా అన్నీ చదువుకున్నాననమాట. ఖచ్చితంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలప్పుడు, చాలా వరకు పొద్దున పూట లేసి ఏకున్నే ముట్టించాలంటే వీలవ్వదు. సో, నేను లేస్తాను గానీ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఏకుని లేసి చేస్తే. అందుకని చెప్పేసి ఉదయం కొంచెం ఆహ్, లేసి చేయలేను గానీ ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా ఆరుకి దీపం వెలిగిచ్చేస్తానండి. ఇది నాకు చ మోస్ట్‌లీ నా పెళ్ళి కాకముందు నుంచి ఉన్నటువంటి అలవాటనమాట. ఉదయం ఇంతకుముందుకైతే లేసి చేస్తుంటి. బట్ ఈ మధ్య కొంచెం బోన్స్ అరిగినాయని చెప్పినప్పటి నుంచి మార్నింగ్ లేవను. మో మార్నింగ్ లేసానంటే గనక మళ్ళీ డే టైమ్‌లో నేను వర్క్ చేసుకోలేను. అందుకని చెప్పేసి మార్నింగ్ లేవను. కొంచెం లేట్‌గానే చేసుకుంటాను నిదానంగా. సో, సాయంత్రం మాత్రం తప్పకుండా ఆరుకి చేస్తాను. ఇదన్నమాట ఈరోజుటి.